నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కేటీఆర్ పైన అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారండి. ఆయన ఏం మాట్లాడుతున్నారంటే, సీఎం రమేష్ గారు తెలంగాణలో రితిక్ కంపెనీకి 1660 కోట్లు కాంట్రాక్టులు కట్టబెట్టారని మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించడం ఆయన మూర్ఖత్వమని భాజపా నేత అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ వ్యాఖ్యానించారు. చూడండి, సీఎం రమేష్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, 9.5 ఏళ్ళు మీరు మంత్రిగా పనిచేసారు, ఒక కంపెనీకి కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు ఎలాంటి నియమ నిబంధనలు పాటిస్తుందో మీరు తెలియదా అని నిలదీస్తారు. తెలంగాణలో భాజపా తెలుగుదేశం కలిసి పోటీ చేస్తే భరాసాకు పుట్టగతులు ఉండవని కూడా ఇలాంటి నిరాధార ఆరోపణలు చేస్తున్నారని సీఎం రమేష్ గారు కేటీఆర్ మీద మన ఫైర్ అవుతున్నారండి. ఇట్లా నిరాధార ఆరోపణలు చేస్తున్నారని మండిపడారుతున్నాండి. ఆయన కేటీఆర్ చెప్పిన చోటుకు వస్తాను, ఆయన వస్తే మీడియా సమక్షంలో చర్చించుకుందామంటూ సవాలు కూడా ఇసిరారండి మన సీఎం రమేష్ గారు. సీఎం రమేష్ గారు ఏమంటున్నారంటే, 9.5 ఏళ్ళు పరిపాలించారు, మీ పరిపాలన చూసి ప్రజలు మీకు పక్కన పెట్టారు, ఇప్పుడు లేనిపోని ఆరోపణలు చేయడం ఎంతవరకు సమంజసం, మీరు వస్తే మీడియా సమక్షంలో చర్చించుకుందామంటూ సవాల్ ఇసిరారు మన కేటీఆర్ మీద సీఎం రమేష్ గారు. సీఎం రమేష్ గారు మాట్లాడుతూ, లేకుంటే చాలా నిజాలు నేను బయట పెట్టాల్సి ఉంటుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు హెచ్చరించారు. ఎందుకు ఏం మాటలు హెచ్చరించారంటే, చూడండి, కవితపై మద్యం కేసు విచారణ ఆపితే భరాసాను బీజేపీలో కలుపుతామని అనలేదా? చూడు, సీఎం రమేష్ గారి దగ్గరికి వెళ్ళి కవిత గారి మీద మద్యం కేసు విచారణ ఆపేయమని చెప్పు, మేము బీజేపీలో విలీనమవుతాము అని మన సీఎం రమేష్ గారు వాళ్ళ ఇంటికి పోయి మాట్లాడినారంట. కావాలంటే అప్పుడు సీసీటీవీ ఫుటేజ్ మీడియాకు పంపిస్తాను, గతంలో కేటీఆర్ కోరిక మేరకు నేను భాజపా పెద్దలను కలిశాను, భరాసా పని అయిపోయిందని, వారితో పొత్తు అవసరం లేదని పార్టీ పెద్దలు చెప్పడంతో అదే విషయాన్ని నేను ఆయనకు చెప్పాను. తుమ్మల నాగేశ్వర లాంటి నేతలకు ఎందుకు వదిలేస్తున్నారని నేను అడిగితే తమ పార్టీకి ఆ వర్గం నేతలు అవసరం లేదని, రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత వారి సామాజిక వర్గం కూడా ఆయన వెనక వెళ్ళిపోతుందని కేటీఆర్ నాతో చెప్పారని రమేష్ పేర్కొన్నారు. చూడండి, సీఎం రమేష్ గారు ఇంటికి ఆయనతో చెప్పారంట, కవిత గారి మీద మద్యం స్కాము కేసును ఆపేస్తే మేము బీజేపీలో బీజేపీతో కలిసిపోతాము అని చెప్పారంట. అప్పుడు సీఎం రమేష్ గారు బీజేపీ పెద్దలతో మాట్లాడితే, లేదు ఇట్లా అంటున్నారంటే, లేదు అది బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది, అది మనం పార్టీలో విలీనం చేసినా చేయకపోయినా అంత పెద్ద అవసరం లేదు అని చెప్పి అదే విషయాన్ని మన కేటీఆర్ గారికి సీఎం రమేష్ గారు చెప్పారంట. ఏపీ రాజకీయాలకు సంబంధించి జగన్తో కలిసి ప్రయాణం చేస్తున్నామని నాతో చెప్పడం వాస్తవం కాదా అని నిలదీశారు. వాస్తవమేమి, నిజమే కదా. జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ వైసీపీ ఎలా చేశారు? ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వైఎస్ షర్మిలా గారి ఫోన్ ట్యాప్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా బీఆర్ఎస్ వాళ్ళు పెన్ డ్రైవ్లో పెట్టించారనేది కూడా విచారణలో బయటపడుతున్నాయి. అట్లాగే కేసీఆర్కు ఏమి కావాలన్నా, కేటీఆర్కి ఏం కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలా ఇలా సహకరించారు. ఇప్పుడు నీళ్ల దోపిడీ, జల దోపిడీ అని ఎగురుతున్న కేటీఆర్ గారు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదనేది కూడా ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని, రేవంత్ రెడ్డి గారిని తిట్టిపోస్తున్న కేటీఆర్ గారు వైసీపీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు జలదోపిడీ, నీళ్ల దోపిడీ అప్పుడు లేవా? అప్పుడు జరిగినాయా లేదా ఇప్పుడే జరుగుతున్నాయా? అది కూడా ప్రజలు ఆలోచిస్తున్నారండి. ఇది మన సీఎం రమేష్ గారు కేటీఆర్ మీద చేసిన విమర్శలండి. అట్లాగే మన కేటీఆర్ గారు కూడా మన సీఎం రమేష్ మీద కొన్ని వ్యాఖ్యలు చేశారండి. ఏం చేశారంటే, రేవంత్ రెడ్డి సీఎం రమేష్లతో చర్చకు సిద్ధం, తెలంగాణలో కాంగ్రెస్ బీజేపీల కుమ్మక్కు కేటీఆర్ అంటున్నారండి. భరాసా ఎప్పటికీ ఏ పార్టీతో విలీనమయ్యే ప్రసక్తే లేదని, అది తెలంగాణ ప్రజలకు తెలుసని ఆ పార్టీ కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ ఒక ప్రకటనలో అన్నారు. అంటే కాంగ్రెసు బీజేపీ రెండు కలిసిపోయే పార్టీలు, బీఆర్ఎస్ మటుకు ఎప్పటికీ కలవదని కేటీఆర్ గారు అంటున్నారు. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్లో అయినా ఎప్పటికైనా బీజేపీతో అయినా కలిసి పోటీ చేస్తాయి, అది నిజం. ఎప్పటికి, ఇప్పుడు కాకపోతే 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు. కానీ కాంగ్రెసు బీజేపీ కలిసి ఎప్పటికీ పోటీ చేయవు. ఇప్పటికే కాదు, ఎన్ని సంవత్సరాలైనా రెండు పోటీ చేయవు. ఎందుకంటే ఆ రెండు నేషనల్ పార్టీలు, ఆ రెండు ఒకరికొకరికి పోటీ పార్టీలు. అలాంటి కాంగ్రెసు బీజేపీ కలిసి ఎప్పటికీ పోటీ చేయవు. బీఆర్ఎస్ ఎప్పటికైనా సరే కాంగ్రెస్తో అయినా కలిసి పోటీ చేస్తుంది, బీఆర్ఎస్తో అయినా ఈ బీజేపీతో అయినా కలిసి పోటీ చేస్తాయి. అది ప్రజలకు అందరికి కూడా అర్థమయ్యే విధంగా ఉంటుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్క రాజకీయం తెలంగాణలో జరుగుతుంది. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిదికి 1137 కోట్ల అమృత కాంట్రాక్టులు ఇచ్చింది. చూడండి, మన మన రేవంత్ రెడ్డి బామర్దికి 1137 కోట్ల అమృత కాంట్రాక్టులు ఇచ్చిందంట. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము బీజేపీకి చెందిన ఎంపీ సీఎం రమేష్కు 1660 కోట్ల రోడ్డు కాంట్రాక్ట్ ఇచ్చిందని నేను బయట పెట్టినా. అందుకే కాంగ్రెస్ బీజేపీ ఇరకాటంలో పడిన ప్రతిసారి మా పార్టీల నేతలు భరాసా బైజాపాల విలీనం అవుతుందనే అంశాన్ని తెరపైకి తెచ్చి తెలంగాణ ప్రజలను సందిగ్ధంలో పడేయాలని చూస్తున్నారు. సీఎం రమేష్ రేవంత్ రెడ్డిపై ఇద్దరూ కలిసి వస్తే హెచ్సియు భూములపై జరిగిన 10,000 కోట్ల కుంభకోణంపై, ఫ్యూచర్ సిటీకి 1600 కోట్ల రోడ్ల నిర్మాణం పేరుతో జరిగిన కుంభకోణంపై చర్చకు నేను సిద్ధమని కేటీఆర్ సవాలు విసిరారు. చూడండి, ఇట్లా కేటీఆర్ గారు అట్లా సీఎం రమేష్ గారు ఇద్దరు ఒకరి మీద ఒకరు పోటీలు విసురుకుంటున్నారండి. కాబట్టి మన కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, రేవంత్ రెడ్డి గారు బామార్దికి 1137 కోట్ల అమృత కాంట్రాక్టులు ఇచ్చింది ఏది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము. అందుకుగాను తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము బీజేపీకి చెందిన ఎంపీ సీఎం రమేష్కు 1660 కోట్ల రోడ్డు కాంట్రాక్ట్ ఇచ్చింది అని మన కేటీఆర్ గారు అంటున్నారండి. సీఎం రమేష్ గారు ఏమంటున్నారంటే, మీరు మద్యం స్కామ్లో కవిత గారి మీద సోదాలు ఆపేస్తే బీఆర్ఎస్ను బీజేపీలో కలుపుతామని చెప్పి నాతో చెప్పింది నిజం కాదా? నేను పోయి అధిష్టానంతో మాట్లాడింది నిజం కాదా? సీసీటీవీ ఫుటేజ్ మీకు పంపిస్తాను చూడండి అనేది కూడా సీఎం రమేష్ గారు చెప్తున్నట్టు అండి. ఇదేనండి సీఎం రమేష్ గారు కేటీఆర్ మీద, కేటీఆర్ వచ్చి సీఎం రమేష్ గారి మీద చెప్పిన విషయాలు. కాబట్టి ఇద్దరిలో ఎవరిది కరెక్టు ఎవరిది అబద్ధాలో ప్రజలు ఆలోచించుకోవాలా. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.